ఏపీ మధ్యాహ్న భోజన పథకం కార్మికులు యూనియన్ రాష్ట్ర ప్రభుత్వ పాఠశాల కళాశాల శానిటేషన్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు.
స్కూల్ శానిటేషన్ ఆయా కార్మికుల సమస్యలను పరిష్కరించాలని సిఐటియు జాతీయ నాయకురాలు బేబీ రాణి పేర్కొన్నారు. ఏపీ మధ్యాహ్న భోజన పథకం కార్మికులు యూనియన్ రాష్ట్ర ప్రభుత్వ పాఠశాల కళాశాల శానిటేషన్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
వర్ధిల్లాలి స్కూల్ శానిటేషన్ వర్కర్ల ఐక్యత, సమాన వేతనం తక్షణమే చెల్లించాలి బిల్లులు వేతనాలు.
నా పేరు సుబ్బలక్ష్మి అండి, మాది పెద్దాపురం మండలం. గత రెండు వేల నాలుగు నుంచి కూడా మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్నామండి. రెండు వేల నాలుగు నుంచి ఇంతవరకు కూడాను. కానీ పిల్లోడికి రూపంలో ఇచ్చినప్పుడు మాకు ఎలాంటి ఒత్తిళ్ళు లేవండి, సాంబార్తో పెడితే సరిపోతున్నారు. కానీ మెనూ మార్చేసి మెనూకు తగ్గట్టు బడ్జెట్ పెంచకుండా ఈ రోజున అనేకమైన రాజకీయ వేధింపులు, ఒత్తిళ్ళు, పిల్లలకి సరైన భోజనం పెట్టాలని ప్రభుత్వం గుర్తించినప్పుడు సరైన బడ్జెట్ కూడా మాకు ఇస్తే భోజనం పెడతామని చెప్తున్నామండి. ఈ రోజున స్కూళ్ళు అన్ని కూడా మధ్య చేస్తారండి. రెండు వేల నాలుగు నుంచి కూడా మేము ఈ స్కూల్లో నమ్ముకొని మేము పని చేస్తున్నాం. ఈ స్కూల్లోనే మాకు ఎలాంటి చేతులు కాళ్ళ కాళ్ళు కాళ్ళ మాకు ఎలాంటి ఇన్సూరెన్స్ లేకుండా మా సొంత డబ్బులు ఖర్చు మేమే పెట్టుకొని పని చేస్తున్నాం. అలాంటిది ఈ రోజున ఆ స్కూళ్ళు మధ్య చేసి అక్కడ పది మంది పిల్లలు, నలుగురు పిల్లలు ఉంటే ఇక్కడ నుండి ఒకరికే వేతనం వేస్తారు. స్కూల్లో ఎవరికి తీయని చెప్తున్నారండి. కానీ తీయనని చెప్పినప్పుడు ఇరవై ఆరు దాటలేకపోతే రెండు జీతాలు రావని ఈ రోజు ఎంఈఓ లాంటి కలెక్టర్ లాంటి అందరూ చెప్తున్నారు. కానీ మధ్య చేసిన స్కూల్ వాళ్ళకి ఏదైతే రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్నారో వాళ్ళని తొలగించమని చెప్తున్నారు. ఏ రీతిగా మరి వాళ్ళకి జీతాలు ఇస్తారో మీరు దీని మీద సరైన నిర్ణయం తీసుకోవాలి. చాలా స్కూళ్ళు మధ్య చేస్తారు, కానీ మేము ఎటువంటి వేతనం ఆశించలేనప్పుడే మేము పనిచేసాం. కానీ మూడు వేల రూపాయలు వేతనం వచ్చిన తర్వాత ఈ రోజున తొలగించడం అనేది చాలా దారుణమైంది. కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో మాకు హామీ, ఆ హామీ ఆ జగన్ ప్రభుత్వంలో మిడ్ డే మీల్ గుర్తు తెచ్చుకోలేదని చెప్పారు. ఈ కూటమి ప్రభుత్వం గుర్తు తెచ్చుకున్నట్టయితే కనుక ఈ మధ్య స్కూల్లో మధ్య చేస్తున్న స్కూల్ని ఏదైతే అక్కడ మిడ్ డే మీల్ వర్కర్లు తొలగించబడుతున్నారో వాళ్ళందరూ కూడా మరి సరైన ఎక్కడ పిల్లలు అక్కడే ఉండడం మంచిదని స్కూల్ తల్లిదండ్రులు కూడా చాలా అడ్డు చేశారు. చేసినా సరే స్కూళ్ళన్ని కూడా మధ్య చేశారు. దీని మీద సరైన నిర్ణయం తీసుకోవాలని.
స్కూల్ శానిటేషన్ వర్కర్ల సమస్యలు తక్షణం పరిష్కారం చేయాలి. అలాగే మిడ్ డే మీల్ వర్కర్ల సమస్యలు కూడా పరిష్కారం చేయాలి. శానిటేషన్ వర్కర్లకి జీతాలు బకాయి పెట్టారు. అలాగే పని ఒత్తిడికి గురి చేస్తా ఉన్నారు. శానిటేషన్ వర్కర్లు పార్ట్ టైం వర్కర్లు, కానీ రోజంతా పని చేయించుకుంటున్నారు. ఇచ్చేది ఆరు వేలే. ఆరు వేలు కూడా ప్రతి నెల రెగ్యులర్ గా సక్రమంగా చెల్లించట్లేదు. బకాయిలు ఉన్నాయి, తక్షణం చెల్లించాలి, వేతనాలు పెంచాలి, అలాగే యూనిఫామ్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మిడ్ డే మీల్ వర్కర్లకి వాళ్ళకి పెంచినటువంటి మెనూ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయట్లేదు. అలాగే కొన్ని చోట్ల ఆ బెండపూడి ఆ సీతారా అల్లూరి సీతారామరాజు ట్రస్ట్ వాళ్ళు వంటలు చేసుకొస్తున్నారు, అది సద్దన్నం పెడుతున్నారు. ఆ కానీ బిల్లులు మిడ్ డే మీల్ వర్కర్ల యొక్క జీతాలు ఇచ్చేది మూడు వేలు. ఆ మూడు వేలు కూడా అల్లూరి సీతారామరాజు ట్రస్ట్ అకౌంట్ లో వేస్తున్నారు. వాళ్ళేమో ఐదు వందలు వెయ్యి అలాగా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి మిడ్ డే మీల్ వర్కర్ల వేతనాలు మిడ్ డే మీల్ వర్కర్ల అకౌంట్ లోనే వెయ్యాలి. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మొత్తం చాలా మందిని తొలగించారు. అటు కోటనందూరు కానీ అనేక ఏరియాల్లో, ఇటు పిఠాపురం కానీ, ఉమ్మడి కొత్తపల్లి కానీ, జగ్గంపేట, ఏలేశ్వరం ఇలాగ అనేక ప్రాంతాల్లో ఈ శానిటేషన్ వర్కర్ని, మిడ్ డే మీల్ వర్కర్లు కూడా అక్రమంగా తొలగించారు. మా ప్రభుత్వంలో మీరు రాలేదు, గత ప్రభుత్వంలో వచ్చారు కాబట్టి మీరు ఇళ్ళకెళ్ళండి అని చెప్పారు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు, చాలా అన్యాయం. ప్రభుత్వ ఉద్యోగులు కానీ, పార్ట్ టైం ఉద్యోగులు కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ ఎవరైనా ఉపాధి కోసం ఏ ప్రభుత్వంలో అయినా జాయిన్ అవుతారు. కానీ వాళ్ళు అక్రమంగా తొలగించి మా మనుషులు వేయించుకుంటామని చెప్పి నోటి దగ్గర తిండి లాక్కోవటం ఇది కరెక్ట్ కాదు అని చెప్పి తెలియజేస్తూ మిడ్ డే మీల్ శానిటేషన్ వర్కర్ల సమస్యలు తక్షణ పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.